హాయ్ అండి, నమస్తే. Welcome to our channel Deepa's ruchulu. ఈరోజు నేనైతే పచ్చి మామిడికాయ పచ్చి కొబ్బరితో అయితే చట్నీ అయితే చేస్తున్నానండి. చాలా బాగుంది ఈ చట్నీ, అందరికీ తెలిసే ఉంటుంది. నేనైతే పల్లీలు వేయించుకున్నాను ఒక 2 టేబుల్ స్పూన్లు. తర్వాత పచ్చిమిర్చి కూడా వేయించుకున్నాను. ఇలా వేయించడం వల్ల పచ్చివాసన పోయి మంచి స్మెల్ అయితే వస్తుందండి చట్నీకి. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. సో ఇవి చల్లారి పెట్టుకోవాలి ఒక ప్లేట్లోకి వేసుకొని. ఈ విధంగా చట్నీకి అన్నీ రెడీ చేసి పెట్టుకోవాలి. తర్వాత ఒక ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే హీట్ చేసుకోవాలి మీడియం ఫ్లేమ్లో పెట్టేసి. ఈలోగా మనము ఇది మిక్సీకి అయితే పట్టుకున్నాము. పల్లీలు, పచ్చిమిర్చి, సాల్ట్ కొద్దిగా, పచ్చి కొబ్బరి వేసుకొని ఇప్పుడు ఒక బరకగా రుబ్బుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు అయితే వేసుకోవాలండి. చాలా బాగుంది అయితే చట్నీ, మా ఆయన అయితే చాలా నచ్చింది అన్నారు. తర్వాత కొత్తిమీర కూడా వేసుకోవాలి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఈ విధంగా బరకగా రుబ్బుకున్నాక ఇప్పుడు మనమైతే పోపు అయితే వేసుకున్నాం. సో పోపుకి ఈ విధంగా ఆయిల్ బాగా కాగాక వెల్లుల్లిపాయ రెబ్బలు దంచుకొని ఒక ఎండుమిర్చి, కరివేపాకు, జీలకర్ర, ఇంగువ, సాసవలు అన్నీ బాగా వేయించుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసి ఇప్పుడైతే చట్నీ వేసుకొని బాగా కలిపేసుకున్నాం. అంతే అండి, ఎంతో సింపుల్గా క్విక్గా అయిపోయే అన్నం లేక ఎంతో రుచికరంగా ఉండే పచ్చి కొబ్బరి మామిడికాయ చట్నీ అయితే ఈ విధంగా చేశాను. చాలా టేస్టీగా వచ్చింది. ఇప్పుడైతే మనము టేస్ట్ చేద్దాం. ఈరోజు నేనైతే లంచ్ లేకి మెయిన్ ఇంగ్రీడియంట్ ఇదేనండి చట్నీ. తర్వాత వంకాయ పులుసు అయితే కొద్దిగా ఉంటే వేసుకున్నానండి. సో టమాటో రసము, మునక్కాయ తాలింపు, మామిడికాయ పచ్చడి, చేసిండే పెరుగు, గడ్డ పెరుగు అండి. సో మా వారైతే ఎంతో ఎంజాయ్గా చేస్తూ తిన్నారు. ఇందులోకి అప్పలం కూడా. Please subscribe our channel Deepa's ruchulu.